అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు సోషల్ మార్నింగ్ వీడియో చేశాను, ఆఫ్టర్నూన్ సెషన్ అండి ఇప్పుడు. సో చాలామంది వీడియోస్లో కూడా చూసా చేశాను, మా ఫ్రెండ్స్ కాల్ చేసి మరి చెప్పారు. అండ్ కొన్ని రాసుకున్నానండి. సో ఒకసారి చూద్దాం. దానికంటే ముందు మార్నింగ్లో కూడా కొన్ని మిగిలిన్నాయండి. మార్నింగ్ మళ్ళీ కాల్ చేసి చెప్పారు. అండ్ ఇంకొకరు మన ఛానల్లో చందు గౌడ్ అంట, చందు గౌడ్ గారు చాలా బాగా ఓపికగా తెలుగు అండ్ సైకాలజీ రాశారండి. టోటల్గా క్వశ్చన్స్ ఆన్సర్స్ కూడా ఇచ్చారు. మీకు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలన్నీ తెలియజేసుకుంటున్నానండి. And thank you thank you thank you so much. మీ ఓపికకి చాలా బాగా రాశారు. సో అందులో కూడా నేను మార్నింగ్ కొన్ని చెప్పలేదు, అవి కూడా ఇందులో కవర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మార్నింగ్ సెషన్ కూడా ఇందులో లింక్ ఇస్తాను. అండ్ ఈరోజు నేను చెప్పిన అందులో చిన్న ఒక నిమిషం వీడియోలో కూడా రెండు మార్కులు వచ్చాయండి. సో అది కూడా ఒక షార్ట్ ఉంది, ఆ షార్ట్ కూడా మీకు ఇందులో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి ఇది అయిపోయిన తర్వాత. సో ముందు ఆఫ్టర్నూన్ సెషన్ చెప్పే ముందు ఇదిగోండి మార్నింగ్ కొన్ని మిగిలాయి చూద్దాం. ఓకే, కొన్ని ఆన్సర్స్ కొన్ని ఇప్పుడు కూడా. తర్వాత ఇదిగోండి ఇక్కడ ప్రజ్ఞ, ఇది మార్నింగ్ వచ్చిందే. ప్రజ్ఞ అధిక సగటు స్వల్ప ప్రజ్ఞావంతులు తెలివి తక్కువవారు అనేది ఇచ్చారంట. సో ఈ రక్షక తంత్రాలు మార్నింగ్ చెప్పాను కదా, దమనం విస్థాపనం అని. దమనం అంటే కావాలని మర్చిపోవడం. ఇది నేను ట్రిక్స్ ద్వారా మొన్ననే చేశానండి. సో అది కూడా లింక్ ఇవ్వమంటే లింక్ వేస్తాను. చాలా మంచి ట్రిక్స్ ద్వారా చెప్పాను, అస్సలు గుర్తు మర్చిపోకుండా కాల్ చేసి చెప్పారు. దమనం అంటే దబాయించడం అన్నట్టు, విస్మృతి కావాలని మర్చిపోవడం. నేను చెప్పాను ఇగో దమనం అంటే మీకు ఎట్లా గుర్తు లేకుండా దబాయించి మర్చిపోవాలి, దబాయించి మర్చిపోవాలి అని చెప్పాను. సో విస్థాపనం అంటే కూడా చెప్పాను, ఒక ఒకరి కో ఒకరి మీద ఉన్న కోపం ఇంకొకరి మీద అంటే అత్త మీద కోపం దుత్త మీద. నేను ట్రిక్స్ చెప్పిన దాంట్లోనే చెప్తున్నాను నేను. ఓకే, నేను చెప్పిన దాంట్లో ఇదిగోండి. తర్వాత సాంద్ర వ్యవసాయం గురించి ఇచ్చారంట. ఇంకొకటి R T two thousand nine, N C F two thousand five, Erik Erikson, Jean Piaget, Terman, షష్ఠీ తత్పురుష సమాసము అని ఇచ్చారంట. సత్య దూరము. తర్వాత ఛందస్సు సబరణమయవ. ఇదిగోండి, ఇది ఒక్క నిమిషంలో నేను చిన్న షార్ట్ చేసి వేశాను, అందులో నుంచి రెండు వచ్చాయి చూడండి. సబరణమయవ మత్తవం అదే ఉత్పలమాల అనుకుంటా ఇట్లా చెప్పిన నేను రాగయుక్తంగా మీకు ఇప్పుడు లింక్ ఇస్తాను చూడండి ఒకసారి. తర్వాత తరగతి నిర్వహణ గురించి దొడ్డ పర్యాయ పదం పొద్దుగాల చెప్పలేదు, గొప్ప పెద్ద పర్యాయ పదం గొప్ప పెద్ద చందుగౌడ అని రాసుకున్నానండి ఇక్కడ. సో కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ చందుగౌడ గారికి చాలా thank you thank you so much అండి మీ ఓపికకి. ఎంత ఓపికగా రాశారు. ఇంకా ఇలా కూడా రాస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు అలా సపోర్ట్ చేయండి. చాలా హ్యాపీగా ఫీల్ అయినాను నేను. అసలు అన్నమే తినలేదు ఈరోజు అలా కామెంట్స్ చూసేసి. నిజంగా కామెంట్స్ మీ కామెంట్స్ చూస్తుంటే నాకు అన్నమే తినగా తినాలనిపించలేదు. అంటే ఫోన్ చూడడం, ఇంకా వేరే వీడియోస్ చూడడం, ఆ బుక్స్లలో చూడడం, మొత్తం ఇవన్నీ చూసి మళ్ళీ కలెక్ట్ చేసి ఇట్లా రాయడం, అట్లా అంత హ్యాపీ వస్తుంది. తర్వాత భాష నిర్వచనం ఎడ్వర్డ్ సెఫ సెఫర్ చెప్పారట. ఇది ఈ నిర్వచనం అండి, భావ వినిమయంలో వినిమయంలో తమ భావాలను, ఉద్వేగాలను, కోరికలను స్వతహాగా సంకేతాల ద్వారా వ్యక్తపరిచే సాధనాల భాష అని చెప్పాడట. తర్వాత ద్వితీయ మితి ఉపకరణాలు గురించి పూర్ణ పద్ధతి మెథడాలజీలో పూర్ణ పద్ధతి, పద్య బోధన పద్ధతి, పూర్ణ పద్ధతి గురించి ఇచ్చాడని చూడండి ఒక్కసారి. ఓకే. తర్వాత ఇలా రావచ్చు రాకపోవచ్చు, అవగాహన కోసం వీడియోస్ అంతే, బుక్స్ మాత్రం దాటిపోతలేడని చెప్తున్నారు. చాలా ఈజీగా వచ్చిందని చెప్తున్నారు. సోషల్లో ఎకనామిక్స్ చాలా బాగా చే బాగా వచ్చాయని చెప్తున్నారు. సో ఇది రాసిన వాళ్ళకు తెలుసు, మీలో ఎవరైనా రాసి ఉంటే చెప్పండి. జైలు కథల సంపుటి పొట్లపల్లి నా రామారావు అండి. ఇది కూడా నేను ట్రిక్ ద్వారా చెప్పాను. ఇంకోటి జైలు లోపల ఉంది, ఇంకొకటి జైలు లోపల, రెండు ఉన్నాయన్నీ నేను కన్ఫ్యూజ్ కాక చెప్పాను. జైలు లోపల అంటే వట్టికోట ఆళ్వారు స్వామి అండి. జైలు లోపల మట్టే ఉంటుంది, మట్టి అంటే వట్టి, మట్టి అంటే వట్టి అని చెప్పాను. తర్వాత ఉత్పత్తి అర్థము పయోనిధి, నీటి నీటిని నీదిగా కలిగినది. చెప్ ఇగో కొన్ని మిస్టేక్స్ అంటే వాళ్ళు చెప్పినవి కొన్ని రాసుకున్నాయి కాబట్టి ఇది రావచ్చు, లేకపోతే ఇది రావచ్చు, లేకపోతే ఇలా రావచ్చు. ఓకే. తర్వాత గద్యం ప్రశ్నలు గోనా బుద్ధారెడ్డి మీద గురించి వచ్చాయట సార్, అది కూడా రాశారు. ఎవరు? చందు సారు, చందు గౌడ్ సార్ గారు రాశారు. తర్వాత అలంకారం అతిశయోక్తి గురించి రాశారట, ఉదాహరణ ఇచ్చారు మరి చూడండి. సృజనాత్మకత పద్యం గద్య ప్రక్రియలోకి మార్చి రాయడం. తర్వాత దీపం వికృతి పదాలు ప్రకృతి వికృతిలో ఇచ్చారట. దీపం ఆన్సర్ దివ్యే. సో కళలు ఏ భాగానికి ఏ విభాగానికి సంబంధించినవి అని ఇచ్చారంటే చూడండి ఒక్కసారి. ఓకే. తర్వాత ఇది కూడా చూడండి, వార్షిక ప్రణాళిక గురించి ఇచ్చాడంట. తర్వాత పీడబ్ల్యూడి ఆర్ట్ యాక్ట్ రెండు వేల పదహారు గురించి ఇచ్చాడంట. రేటింగ్ స్కేలు, క్రీడలు వికాసంలో వాటి నారేటివ్ అసెస్మెంట్, అభ్యాసన బదలాయింపు రకాలు, అభ్యాసన బదలాయింపు రకాలు కూడా వీడియో ఉంది చూడండి. ఓకే. సో ఇప్పుడు మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం వచ్చింది. కర్రీ అని ఇచ్చాడు, ఏనుగు అని ఇచ్చాడా మరి కర్రీ అని ఇచ్చాడా తెలియదు కానీ ఇది మాత్రం ఇచ్చాడంట. ఆన్సర్ కర్రీ ఇస్తే ఏనుగు, మరి ఇక్కడ పర్యాయ పదాల నానార్థాలు అర్థాలకే కాదు, అదే కర్రీ అంటే ఏనుగు. తర్వాత కొరవి గోపరాజు, కొరివి గోపరాజు ఏ ఊరు అని ఇచ్చారంట, నిజామాబాద్ అండి. బుక్లో చూసి రాశాను ఇప్పుడు. భీంగల్ నిజామాబాద్ ఊరు అని అడిగితే మాత్రం ఇదే. మరి ఏమడిగారు? ఊరు అని చెప్పారు. తర్వాత ధర నానార్థాలు, వెల, మెదడు, నేల. కొన్ని మార్నింగ్ సెషన్లో అండ్ ఆఫ్టర్నూన్ కూడా వచ్చాయంట చూడండి, నేను చెప్తాను ఇప్పుడు ఒక్క నిమిషం. ఓకే, తర్వాత యయాతి చరిత్ర విభక్తి అడిగారా, ఇదేంటిదో క్లారిటీ లేదండి, మీరు రాసిన వాళ్ళు ఉంటే చెప్పండి. యయాతి చరిత్ర ఎవరు రాశారు అడిగారా, మరి విభక్తి అడిగారా, ఏంటిదో చెప్పండి. శోభా పత్రిక ఎవరిది? శోభా పత్రిక దేవులపల్లి నా దేవులపల్లి రామానుజరావు గారిదండి. ఓకేనా. ఓ సురవరం ప్రతాప్ రెడ్డి గారిది గోల్కొండ పత్రిక. పత్రికలన్నీ వీడియో చేసానో గుర్తుకు లేదు. ఓకే, శోభా పత్రిక ఎవరిది అంటే దేవులపల్లి రామానుజరావు. తర్వాత యనాదేశ సంధి అని అడిగారు, మరి ఎలా ఇచ్చారో, ఇచ్చారా ఆన్సరా ఇది క్వశ్చనా తెలియదు. ఓకే, అభినవ పోతన ఎవరి బిరుదు అని అడిగిచ్చ అడిగారట. సో ఇది అభినవ పోతన అనేది వానమామలై వరదాచార్యులు. చాలాసార్లు ఇది కూడా చెప్పుకున్నాడు, వానలో వానొచ్చినా వరదొచ్చినా పోతన్నా అని అనే ట్రిక్ తోటి చెప్పాను. వానొచ్చినా వరదొచ్చినా పోతన్నా. ఓకే, అలా వానొచ్చినా వరదొచ్చినా పోతన్నా పోతన అని చెప్పాడు. కపోత వృద్ధులు అని ఇచ్చాడంట సమాసము. సో అది సమాసం ఎలా అడిగాడు అనేది విశేషణం అని అడిగాడంట అండి. అది మరి విశేషణం అంటే వృద్ధుడు, విశేషణం ఇప్పుడు ఏముంది ఇందులో, వృద్ధుడు అనే ఉంది. మరి అది ఉత్తర పదము ఇచ్చాడా పూర్వ పదం ఇచ్చాడా, ఒక్కసారి ప్లీజ్ క్లారిటీగా చదివిన వాళ్ళైతే తప్పకుండా, రాసిన వాళ్ళైతే చెప్పండి. సో ఇదిగోండి, నేను పారజూచు పారనేనే పారజూచు, ఇదిగోండి ఇది యమక అలంకారం అండి. నేను మీకు ఇది ట్రిక్ ద్వారా కూడా ఇదిగోండి ఇందులో రెండు చెప్పాను, గుర్తుందో లేదో చూడండి ఒక్కసారి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో మీరు ట్రిక్స్ కూడా చూడండి. ఇదిగోండి యమక అలంకారం నేను చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అని రెండు ట్రిక్కుల ద్వారా చెప్పాను. నేను పారజూచు పరసేన పారజూచు. నేను ఇది ఎట్లా చెప్పానంటే యముడు రోజు రాడు, రోజు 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 రాడు, ఒక రోజు వచ్చి ఒక రోజు రాడు అని చెప్పాడు. యమక అలంకారం కాబట్టి యముడు ఒక రోజు వస్తాడు, ఒక రోజు రాడు, మళ్ళీ ఒక రోజు వస్తాడు. లేదంటే యమహో నీ యమ యమ అందం, యమ హో యమ అంటే ఈ మధ్యలో వస్తుంది, యమ యమ దూరం దూరం అయిపోతారు అని చెప్పాను. చూడండి మేడం ఈరోజు ఫోన్ చేసి నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి చెప్పారు, మేడం మీ ట్రిక్కు ఇక్కడ గుర్తొచ్చి రాశాను, యమహో యమ అమ్మ గుర్తు పెట్టుకున్న. యమక అలంకారంలో పక్క పక్కకి రావు, అర్ధభేదం ఉండి తాత్పర్యభేదం లేకుండా పదములు మరలా మరలా ప్రయోగించుట, మళ్ళీ దూరం దూరంగా వస్తాయి అన్నట్టు. అలా పారజూచు పారజూచు అని గుర్తుపెట్టిన నేను గుర్తుపట్టుకొని ఇది ఒకటి మధ్యలో ఉంది కాబట్టి నాకు యమహో యమ అని గుర్తొచ్చింది మేడం, యముడు రోజు రాడు అనేది గుర్తున్నది, అందుకే రాసానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఒక్క మార్కు కూడా మన వీడియో వల్ల వచ్చిందంటే జీవితం ధన్యమైనట్టే, మన కష్టానికి ఫలితం దొరికినట్టే. ఇంకా బాగా దొరకాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ ఇది కూడా నేను చాలా చెప్పానండి. ఇగో ఇదిగోండి మార్నింగ్ సెషన్లో కూడా ఇది చేకానుప్రాసము, ఇది కూడా చెప్పాను చూడండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పిన. ఇది హల్లుల జంట.
చేకాను చేకులు అనగా పండితులు. ఇగో చేకాను ప్రాసాలంకారం ఎట్లా చెప్పినా అంటే ఇదిగోండి అదే వచ్చింది మళ్ళీ. ని అరటి తొక్క తొక్కరాదని ఒకరు చెప్పిరు, ఇంకొకటి ఏమన్నారు, కాలు కాలుతుంది, నిప్పులో కాలు పెడితే కాలుతుంది అన్నారా. నిప్పులో పడిన తేలు, అదే నిప్పులో పడితే కాలు కాలుతుంది. మనకు వచ్చింది నీటిలో పడిన తేలు తేలుతుందా. ఓకే, నేను ఇగో ఇదిగోండి ఎట్లా చెప్పినంటే అర్ధరాత్రి హాల్ హాల్లో జంట చెక్కుమంటుందని చెప్పిన. అర్ధరాత్రి అంటే అర్ధభేదములతో, అర్ధరాత్రి అంటే అర్ధభేదములతో జంట, అర్ధభేదములతో జంట అంతే, అర్ధభేదములతో జంట రావాలి. రెండు కాలు కాలుతుంది అంతే, దాన్ని హాల్లో జంట చెక్కుమంటుందని చెప్పిన అర్ధరాత్రి. ఇది కూడా ఫోన్ చేసి మేడం చాలా హ్యాపీగా ఫీల్ అయినా, అర్ధరాత్రి హాల్లో జంట అంటే అప్పుడు నవ్వుకున్నా కానీ అర్ధభేదంతో జంట రావాలి, చెక్కుమంటుంది అంటే చేకాను ప్రాసం అని గుర్తుపెట్టుకున్నా మేడం అని చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇక చూసారా, ఒకటి దాని ఒక్క చిన్న వీడియోలో రెండు మూడు క్వశ్చన్స్ వస్తున్నాయి మీకు. ఇది కూడా ఇదిగోండి అలంకారాలు కూడా లింక్ ఇవ్వమంటే ఇస్తాను, ఇగో ఒకసారి చూసుకోండి. ఈరోజు వచ్చాడంటే రోజు ఏదో ఒకటి ఇస్తాడు, ఇవే ఇవ్వాలని కాదు కానీ ఏదో ఒకటి ఇవ్వచ్చు. ఇది చూసిరా యమకాలంకారము. ఇక అది చెప్తే మీకు కొంచెం నమ్మకం వస్తుంది, అర్థమవుతుంది అని చెప్పాను. ఓకే, మసజస తతగా అని ఇచ్చాడట చూసారా, శార్దూలం అండి. ఇవి ఇవి నాలుగు గురించి అయితే ఎన్ని దా మార్నింగ్ కూడా వచ్చింది, మరి ఇది వచ్చిందా అది వచ్చిందా అది వచ్చిందా ఇది వచ్చిందా, ఫోన్లు చేసినా కొద్దీ కన్ఫ్యూజ్ కూడా చేస్తున్నారు. చూద్దాము మరి మీరు రాసిన వాళ్ళు ఉంటే ఇదైతే మాత్రం వచ్చింది. అదే చెప్పిన ఉత్పలమాల భరణ బరవన చంపకమాల నజబజ జజర శార్దూలం మసజసతతగా మత్తెవం సబరణమయమ అని ఒక పాట రాగయుక్తంగా చెప్పిన నేను. ఒక్కసారి చూడండి. పల్లెటూరి పిల్లగాడ, ఇదిగోండి నేను ఇది చెప్పిన సుద్దాల హనుమంతరావు అండి. సుద్దాల హనుమంతరావు ఇది ఎట్లా చెప్పిన అంటే పల్లెటూర్లలో సుద్దలతోటి ముగ్గేస్తారని, ఇక్కడ అందరు చాప్కీస్లతోటి వేస్తారు, పల్లెటూరులో సుద్దలతోటి ఆహా ముగ్గులు వేస్తారని చెప్పారు. మీ ట్రిక్స్ మస్తు ఉపయోగపడ్డాయి మేడం అని చెప్పారు. మస్తు హ్యాపీగా ఫీల్ అయినా నేను ఈరోజు. పల్లెటూర్లలో సుద్దలతోటి ముగ్గులు వేస్తున్నారు, అందుకే సుద్దాల హనుమంతు గుర్తుపెట్టుకోండి. ఇక ఇక్కడనేమో సిటీలోనేమో మొత్తం చాప్కిస్ తోటి వేస్తున్నారని చెప్పిన. ఓకే, తర్వాత సౌరు అంటే అందం, సౌరు అని వచ్చిందంట, అందం అంట. అది ఫోర్త్ క్లాస్లో కూడా ఉందండి, మరి ఇంకా ఏ క్లాస్లో ఉంది తెలియదు కానీ. ఓకే, వ్యాకరణం అంటే నానా అర్థాలు, ఇంకా ఏ వేరే క్లాస్లో ఏది ఉందో తెలియదు, ఫోర్త్ క్లాస్లో మాత్రం ఉంది సౌరు అంటే అందం. ఓకే, ఇదిగోండి తర్వాత సోషల్ అండి. రెండు రేఖాంశాల మధ్య దూరము ఇదిగోండి నూట పన్నెండు పాయింట్ ఇరవై మూడు కిలోమీటర్లు అయితే భూమధ్య రేఖ వద్ద అని అడిగాడట ఆన్సరు. ఈ ఆన్సర్ అయితే four double zero seven five అట. ఇది చెప్పిందే విన్నది. ఓకే, చేసి చూడండి. ఒక ఒరోసిస్ అంటే అని అడిగాడంట. తర్వాత రామకృష్ణ మఠం లక్ష్యాలు అని అడిగాడంట. ఒక్కసారి మీరు కరెక్ట్గా ఆన్సర్ అయితే రాయండి, ఓకేనా? ప్లీజ్ దయచేసి. ఇంకోసారి చెప్తున్నానండి, చందు గౌడ్ గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే చాలా ఓపిక అండి, అంత రాయడం అంటే చాలా ఓపికతో రాశారు మీరు. ఓకే, కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న, షేర్ చేస్తున్న, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి మాత్రం అందరికీ నా మనసు పూర్తిగా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. సో జర్మనీ ఏకీకరణ గురించి ఇచ్చాడంటే ఇటలీ ఏకీకరణ, ఇండియాలో ఇండియాలో నాలుగు వందల సెంటీమీటర్ల వర్షం పడే ఏరియా ఏది అని ఇచ్చాడంట. ఓ వస్తే రాయండి జర. పంజాబ్, హర్యానా అగ్రికల్చర్ గురించి ఇచ్చాడంట. తర్వాత వ్యాపార పవనాలు అంటే మార్నింగ్ ఇచ్చాడంట, ఆఫ్టర్నూన్ ఇచ్చాడంట. ఒకవేళ రేపు కూడా పవనాల గురించి ఇవ్వచ్చు, ఇవే ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. నైన్త్ ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి ఇచ్చాడని చెప్తున్నారు. మళ్ళీ రేపు సెవెంత్ ఎయిత్, మన లాస్ట్ ఇయర్ కూడా అట్లనే అయింది. జస్ట్ అవగాహన కోసమే. ఇదిగోండి వ్యాపార పవనాలు మార్నింగ్ వచ్చింది, ఆఫ్టర్నూన్ వచ్చింది. పాఠశాలకు సమాజంలోకి తీసుకురావాలా, సమాజంని పాఠశాలకు తీసుకెళ్ళాలో తెలియదు కానీ బట్ ఇది మాత్రం వచ్చిందట. చూడండి ఒకసారి. టీఎంఎల్ టీఎల్ఎం టీఎంఎల్ అట, టీఎల్ టీఎల్ఎం త్రీ డి ఏమో ఆఫ్టర్నూన్ వచ్చింది, మార్నింగ్ ఏమో టూ డి ఏమో ఇగో ఎం ఇది మార్నింగ్ వచ్చింది, ఇదేమో ఆఫ్టర్నూన్ వచ్చిందండి. R P W two thousand six morning వచ్చింది, ఆఫ్టర్నూన్ వచ్చిందంట. ఒక్కసారి చూడండి. మౌర్యుల కాలంలో గ్రీకు మెగాస్థినా ఎవరు చూడండి ఒక్కసారి. డీడీ గురించి అడిగాడంట. సతత హరిత అరణ్యాలు. అవి క్వశ్చన్స్ క్లారిటీగా లేవు కాబట్టి ఆన్సర్స్ చెప్పడానికి వస్తలేదు. ఓకే, చెప్పిన వాళ్ళు గెస్ చేసి చెప్పారండి ఆన్సర్స్, అందుకే నేను రాయలేదు. సో నైతిక వికాసం, నైతిక వికాసం నేను ఏం చెప్పినా, ఎవరు రాసిన నైతిక? కోల్బర్గ్. కోల్బర్గ్ ఏం చెప్పినా cool drink, cool drink, Kohlberg, cool drink burger, night తిన్నా పన్నా, నైతిక వికాసం. ఓకే ఓకే పియాజే, జీన్ పియాజే, జీన్ పియాజే గురించి చెప్పిన, జీన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసం, ఇట్లా గుర్తుకుంది చూడండి. సంజ్ఞ జీన్స్ ప్యాంట్ వేసుకున్నది జీన్ పియాజే. ఓకే, సంజ్ఞానాత్మక అభ్యాసన బదలాయింపు, పాతది గుర్తొస్తే చెప్పారు కదా, పాతది గుర్తొస్తే కొత్తది గుర్తొస్తే పాతది గుర్తొస్తే అని చెప్పాను. దాని గురించి వీడియో ఉంది చూడండి ఒక్కసారి. ఓకే, జిఎస్టీ, ఓకే, ఏవిపివి, ఇగో ఇంగ్లీష్లోనేమో ఏవిపివి, తర్వాత correct spellings, articles, prepositions, degrees of comparisons, ఇవే ఇక ఇవే వచ్చాయంట. ఇక ఇవన్నీ ఇక కరెక్ట్గా చెప్పలేదు, ఇవి మాత్రం ఉన్నాయి. ఇగో ఇదిగోండి ఇక్కడ. మీకు నచ్చితే మాత్రం ఇక లైక్ చేయండి. ఇంకేమైనా తెలిస్తే మీరు తప్పకుండా రాసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇందులో మీకు మూడు లింకులు పంపిస్తాను.
ఉత్పలమాలది ఒకటే షార్ట్, ఒకటే నిమి ఒకటే నిమిషం ఉందండి. ఒక్క నిమిషంలో రెండు క్వశ్చన్స్ వస్తున్నాయి. దాదాపు ఒక రోజు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఓకే, ఇదొకటి పంపిస్తాను, ఇది పంపిస్తాను. మార్నింగ్ సెషన్లో కూడా లింక్ పంపిస్తాను నేను. ఇంకోటి అలంకారాలు ఉంది. ఓకే, అలంకారాలు ఇది ఛందస్సు కూడా ఉంది, ఛందస్సు పంపిస్తా. ఓకే, రక్షక తంత్రాలు, రక్షక తంత్రాలు కూడా విస్థాపనం చూడండి, విస్థాపనం అత్త మీద దుత్త అని ప్రొద్దున చెప్పిన నేను, దమనం కావాలని మర్చిపోవడం, దబాయించడం అని చెప్పిన. ఓకే ఓకే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మీకేమైనా తెలిస్తే మీరు రాయండి. ఇందులో తప్పులు ఉండొచ్చు, నా స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా ఉండొచ్చు. గబా గబా రాసుకున్నాను కాబట్టి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉండొచ్చు. తప్పులు ఎక్కడ ఉంటాయంటే వాళ్ళు చెప్పే విధానం, నేను రాసుకునే విధానంలో అంటే ఆన్సర్స్ రావచ్చు, క్వశ్చన్స్ రావచ్చు. ఓకే, ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి. ఓకే, మీ అందరికీ తెలుసు. ఇంకా నా సోది ఆపి మీరు మాత్రం లైక్ చేయండి. ఓకే, నచ్చితే ఎక్కడైనా ప్లీజ్ దయచేసి. Thank you for watching.